మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇల్లు నీట్గా సర్దుకొని ఉంచుకోవడం కోసం అయితే నేను మాట్లాడుతున్నానండి. అంటే నాకు తెలిసిన tips అయితే నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చిందనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సజెషన్స్ ఏవైనా ఇవ్వాలి అంటే తప్పకుండా సజెషన్స్ అయితే ఇవ్వండి. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళే ముందు నేనైతే ఈరోజు సాఫ్ట్ టాయ్స్ని అయితే క్లీన్ చేసుకున్నానండి. ఇంకా అది క్లీన్ చేసుకుంటూ అది చూపిస్తూ నేనైతే ఈరోజు వీడియో అయితే మీకైతే నేను షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నేను చెప్పే tips వల్ల మీకు ఎవరికైనా యూజ్ ఉంటే కనుక తప్పకుండా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఇల్లు నీట్గా పెట్టుకోవడం అనేది అది మన ఇష్టం మీద అయితే ఆధారపడి ఉందండి. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా అని ఏటి ఇల్లు నీట్గా ఉంటేనైనా లేకపోతే లేదా అని అయితే అస్సలు అనుకోకండి. నాకు వచ్చిన ఐడియాలు నేను చేస్తున్నవైతే మీతో నేను షేర్ చేసుకుంటున్నానండి, అంతేగాని ఎవరిని హర్ట్ చేయడానికి అయితే కాదు. అది మాత్రం నేను పాయింట్అవుట్ చేసి అయితే నేను చెప్తున్నానండి. తప్పకుండా ఇదైతే మాత్రం మీరు గ్రహించండి. ఎందుకంటే నేను నిన్న పెట్టిన వీడియోకైతే ఇద్దరు అన్సబ్స్క్రైబ్ అయితే చేశారండి. మళ్ళీ నిన్న కాకుండా మొన్న పెట్టిన వీడియోకి కూడా ఒకళ్ళు అన్సబ్స్క్రైబ్ చేశారండి. ఒకవేళ మీకు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలంటే తప్పకుండా సజెషన్స్ అయితే ఇవ్వండి. నేను పెడుతున్న వీడియోలు కానీ వ్లాగ్స్ కానీ ఏవైనా సరే నేను ఎవరిని ఉద్దేశించి పెట్టినవైతే కాదండి. ఇప్పుడు ఇల్లు నీట్గా పెట్టుకోవడం కోసం అయితే నేనైతే మాట్లాడుతున్నాను. అంటే ఇష్టం లేని వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, అది మీ ఇష్టం, మీ పర్సనల్ ఒపీనియన్ అది. కాకపోతే నేను ఎవరిని పాయింట్అవుట్ చేసి చెప్పలేదు. మరి మీరు ఎందుకు ఫీల్ అయ్యి అన్సబ్స్క్రైబ్ చేశారో నాకైతే అర్థం అవ్వలేదు. ఇప్పుడు ఇల్లు నీట్గా పెట్టుకోవడం అనేది మన మైండ్ సెట్ అండి, ఒక గుడ్ హ్యాబిట్ అది. అంటే ఇది కూడా ఒక ఆర్ట్ అని కూడా అంటారండి. అంటే మనకున్న చాలా మన క్వాలిటీస్లోని ఇల్లు నీట్గా పెట్టుకోవడం కూడా ఒక కళే అని అంటారు. అంటే ఒక ఇంట్రెస్ట్ అండి నీట్గా పెట్టుకోవడం అంటే. ఓ డెకరేషన్ చేయడం కాదండి, ఏవో వస్తువులు తెచ్చి రకరకాల వస్తువులు తెచ్చి డెకరేషన్ చేయడం అని నేనైతే చెప్పట్లేదు. ఎక్కడున్న వస్తువులు అక్కడ పెట్టుకోవాలి, అనవసరంగా ఉన్న వస్తువులను అయితే ఎప్పటికప్పుడు అయితే తీసేసుకోవాలండి. నెక్స్ట్ డస్ట్ లేకుండా క్లీన్గా ఉంచుకోవాలండి. నాకు మాత్రం నాకెందుకో పర్సనల్గా నా చిన్నప్పటి నుంచి ఇంకా ఇంట్లో ఏమైనా పండగలు వచ్చినా ఏ వచ్చినా నాకు ఎందుకో బొమ్మల కబోర్డులు అవి సర్దడాలు, ఫ్రిడ్జ్లు అవి క్లీన్ చేస్తే అవి ఎలా క్లీన్ చేయాలన్న ఇంట్రెస్ట్గా చూడడము. నెక్స్ట్ సన్సైడ్ మీద అటక మీద ఉన్న సామాన్లు అవి దించితే అవి దించిన తర్వాత ఎలా క్లీన్ చేస్తున్నారు ఏటి, నాకెందుకో ఫస్ట్ నుంచి ఇల్లు సర్దాలి, ఇల్లు నీట్గా ఉంచాలి అంటే నాకు పర్సనల్ ఇంట్రెస్ట్ అయితే ఉందండి, ఫస్ట్ నుంచి ఉంది. ఇంకా మా ఆయన గారికి కూడానండి, తనకు కూడా ఇల్లు నీట్గా ఉండాలి. నాకెందుకో నేనైతే నేను నీట్గా ఉంచానని నేను అనుకుంటాను. కాకపోతే ఒక్క వస్తువు ఎక్కడ మర్చిపోయినా సరే కంపల్సరీగా దాన్ని పాయింట్అవుట్ చేస్తారండి. సపోజ్ ఒక న్యూస్ పేపర్ని పెట్టాల్సిన ప్లేస్లో పెట్టలేదనుకోండి, ఇప్పుడు తాగిన గ్లాస్ ఎక్కడైనా పెట్టామనుకోండి, ఒక వాటర్ బాటిల్ ఎక్కడైనా ఉందనుకోండి, ఇంకా పిలిచి మరీ చెప్తారనమాట, ఇది ఎక్కడున్న ప్లేస్లో అక్కడ పెట్టాలని. పిల్లలకు కూడా అదే చెప్తారండి, మీరు మీ వస్తువుల్ని, మీ వాల్యుబుల్ థింగ్స్ని చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలని. ఎందుకంటే తనకి పర్సనల్గా తను యూజ్ చేసే ఏవైనా సరే, అంటే ఇంపార్టెంట్ అనుకుంటే మాత్రం ఫైల్స్ డివైడ్ చేసుకొని మరి పేపర్స్తో సహా అన్నీ వేటికవైతే పెట్టుకుంటారండి. ఫైల్స్ కూడా మెయింటైన్ చేస్తారు, అన్నీ ఒకే దానిలో పెట్టేసి వెతుక్కోకుండా ప్రతి దానికి ఒక ఫైల్ మెయింటైన్ చేస్తారండి. తనకైతే పర్సనల్గా తనలో ఉన్న గుడ్ హ్యాబిట్ అంటే ఎక్కడ వస్తువు అక్కడ ఉండాలి, నీట్గా ఉండాలి. ఇంకా తనకైతే పర్సనల్గా ఇంట్రెస్ట్. ఇంకా పిల్లలకు కూడా చెప్తారనమాట, ఇవే చెప్తారు పిల్లలకు కూడాని, నీట్గా ఉండాలమ్మా, అన్నీ ఎక్కడవక్కడ పెట్టుకోవాలి, ఎప్పుడైనా అవసరం వస్తే వెతుక్కోకూడదు, వెతుక్కోకుండా మనం టక్కుమని తీసేటట్టు అయితే ఉండాలని చెప్తారు. ఇంకా హౌసు నీట్గా మనం ఉంచుకున్నాం అనుకోండి, ఎక్కడ అక్కడ వస్తువులు అయితే నీట్గా సర్దుకొని ఉంచుకున్నాం అనుకోండి, మనకంట చాలా మైండ్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందంటండి. అదే నీట్గా ఉంచుకున్న వాళ్ళకి, నీట్గా లేని వాళ్ళకి కూడా నేను చెప్తున్నాను, ఇల్లు నీట్గా లేదనుకోండి, ఇంకా ఆడవాళ్ళలోని ఎందుకో కానీ స్ట్రెస్ హార్మోన్ అనేది అయితే రిలీజ్ అవుతుందంటండి కంపల్సరీగాని. అంటే స్ట్రెస్ ఎక్కువ అనిపిస్తుందంట వాళ్ళకి. మనము మన చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్ చాలా క్లియర్గా ఉందనుకోండి, మన మైండ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది, మనం ఏదో చాలా రిలీఫ్గా ఉన్నట్టయితే మనం ఫీల్ అవుతాం కదా. ఇంకా నేను అనుకునేదైతే మీతో నేను షేర్ చేస్తున్నానండి, నేను ఎవరిని పాయింట్అవుట్ చేసి అయితే చెప్పట్లేదు. అంటే ఆడవాళ్ళు నీట్గా ఉంచుకున్నారనుకోండి ఇల్లు, ఇప్పుడు సపోజ్ మనం రాత్రి పడుకునేటప్పుడు ఎక్కడొక్కడ వదిలేసి పడుకుంటామండి, తెల్లవారు లెగిసేటప్పటికి ఆ టెన్షన్ అంతా మనకే కదా, అందుకని నేను చెప్తున్నాను అనమాట. ఇంకా ఈ వీడియోలోని నేను ఫాలో అయ్యే tips అయితే మీతో నేను షేర్ చేసుకుంటున్నానండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఫుల్గా చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సజెషన్స్ ఇవ్వాలన్నా ఇవ్వండి. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను చెప్తుంది ఏంటంటే, మనము ఇంట్లోకి ఎంటర్ అవుతాం కదండి. ఇప్పుడు సపోజ్ మనం హాల్లోంచి మనకి ఎంట్రన్స్ ఉంది, మనం హాల్లోకి రాగానే మనకి క్లియర్గా కనిపించే ఏరియాలు కొన్ని ఉంటాయి కదండి. ఇప్పుడు మనం హాల్లోకి వచ్చాము, రాగానే మనకి టీవీ పెట్టుకునే దగ్గర, సోఫాల మీద మనకి మ్యాక్సిమం చాలామందికి హాల్లోంచి డైనింగే ఎంట్రన్స్ ఉంటుంది. అంటే రావడమే ఎక్కువ కనిపించేవండి. ఎందుకంటే బెడ్రూమ్లు అయినా దేవుడి గదులైనా క్లోజ్డ్గా ఉంటాయి కదండి, అవేం ఓపెన్ చేసి ఉండవు. వంటగది కూడా వంటగది లోపలికి వెళ్తేనే కనిపిస్తుంది మనకి. మ్యాక్సిమం రాగానే కనిపించేవి హాలు, నెక్స్ట్ డైనింగు.
వీటి దగ్గరే కూడా మనం బయట నుండి ఎక్కడి నుండి అయినా తెచ్చినవైనా, ఏవైనా తాళాలైనా, మన బండి తాళాలైనా అక్కడే పెట్టేస్తాం. ఒక సపోజ్ హెల్మెట్ ఉన్నా అక్కడే పెట్టేస్తాం. నెక్స్ట్ ఏ ఉన్నా అక్కడే పెట్టేస్తాం. కానీ అలా కాకుండా ఇప్పుడు రావంగానే హాల్లోని మనకి సోఫా మీద ఒక బుక్స్ అయినా ఏవైనా వీళ్ళు యూజ్ చేసేవి పెట్టేస్తారు కదండి. ఇంకా అలాంటివి వెంటనే అక్కడ నుంచి అయితే తీసేసుకుంటే ఇంకా సోఫా అయితే క్లియర్గా ఉంటుంది. నెక్స్ట్ మనం ఎక్కువ యూజ్ చేసేవైతే నేను చెప్తున్నాను కదండి, హాల్లోని గబుక్కుని మనం మడతలేసినవైనా బట్టలైనా ఫస్ట్ ఏ టవలైనా ఏదైనా అక్కడే పెట్టేస్తాం. నెక్స్ట్ ఏవైనా పేపర్లు వచ్చినా, మళ్ళీ మనకి ఏదైనా బయట నుండి పోస్టులు వచ్చినా ఏ వచ్చినా పెట్టేస్తాం కదా. కానీ అవి ఎప్పటికప్పుడు మనం ఎక్కడి నుండి అయితే తీసామో అక్కడ పెట్టేసుకొని ఫస్ట్ హాల్లోకి రాగానే మనకు కనిపించే ఏరియా ఇదే కాబట్టి ఇది కొంచెం మనం చూడంగానే కొంచెం నీట్గా ఉండేటట్టు ఎప్పటికప్పుడు డస్ట్ అది లేకుండా నీట్గా క్లీన్ చేసుకున్నాం అనుకోండి. ఇంకా అంటే మొత్తం లోపల వరకు తీయక్కర్లేదండి. నేను రావంగానే చెప్తున్నాను ఏంటంటే స్టార్టింగ్లో కనిపించే ఏరియాల్ని మనం ఎప్పటికప్పుడు డస్ట్ లేకుండా ఎక్స్ట్రా వస్తువులు ఏమైనా అక్కడ పెట్టుకుంటే అవి ఎప్పటికప్పుడు తీసేసుకొని క్లీన్ చేసుకున్నాం అనుకోండి. ఇంక ఇలా ఉంచుకుంటే ఎప్పటికప్పుడు చూడంగానే ఫస్ట్ రావంగానే హాల్లోనే కదండి మనకి చెత్తలాగా ఏమైనా కనిపిస్తుంది. ఇంకా బద్దకించకుండా ముందు మనం హాల్ని క్లీన్ చేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, ఎవరైనా రావంగానే ఇల్లు నీట్గా అయితే కనిపిస్తుందండి. ఇంకా పిల్లలకు కూడా చెప్పాలన్నమాట మనము, వాళ్ళు బయటకు వెళ్ళి రావంగానే షాపింగ్లకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే తీసుకొని వచ్చి అక్కడే పెట్టేస్తారండి పిల్లలైనా మనమైనా. అవి కూడా తీయమని చెప్తే ఇంకా వాళ్ళు కూడా తీయడం అయితే నేర్చుకుంటారు కదండి. ఇంకా నెక్స్ట్ ఇంకొకటండి ఇంపార్టెంట్, మనం ఒక రూమ్లోకి వస్తాము, ఆ రూమ్లో పని అయిపోయిన తర్వాత ఆ రూమ్లో ఉన్నవి ఎక్కడవక్కడ వదిలేసి అయితే బయటకు అయితే వెళ్ళిపోతాం. కానీ రూమ్లోంచి బయటకు వెళ్ళేటప్పుడే మనం తెచ్చుకున్న వాటర్ బాటిల్ అయినా, మనం ఏదైనా ప్రాజెక్ట్ లాంటివి చేసుకున్నా, ఏవైనా వీడియోలు ఎడిట్ చేసుకున్నా అవన్నీ క్లియర్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా రూమ్ ఎప్పటికప్పుడు నీట్గా ఉంటుంది. నెక్స్ట్ స్నానం చేసిన తర్వాత బట్టలను అయితే బయటనైతే వేసేస్తారు కదండి పిల్లలు, వాటికి బాత్రూంలో మనం ఒక బకెట్ లాంటిదైనా పెట్టుకొని ఉంచుకోవచ్చు. లేదు అంటే ఎప్పటికప్పుడు వాష్ చేసుకునే అలవాటు ఉంటే మాత్రం వాష్ చేసుకొని వేసేసుకుంటే మాత్రం ఎప్పటికప్పుడైతే ఇల్లు నీట్గా ఉంటుంది. ఇంకా ఒక 1 మినిట్ 2 మినిట్స్లో అయిపోయే పనులు మనం బద్దకిస్తాం కదండి. ఇప్పుడు గిన్నెలన్నీ తోమేసుకొని ఉంటాము, సింక్లోనే ఒక రెండే రెండు గిన్నెలు కనబడతాయి. కానీ మనం ఏం చేస్తాము, ఇంకా బద్దకించి అయితే పక్కన పెట్టేసుకుంటాం. అలా కాకుండా ఉన్న రెండు గిన్నెల్ని ఎప్పటికప్పుడైతే కడిగేసి మనం పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, సింక్ అయితే నీట్గా అప్పటికప్పుడు క్లీన్ అయిపోయినట్టే ఉంటుంది. ఇంకా మనకు కూడా అదొక పెద్ద పని అయితే లేనట్టయితే అనిపిస్తుందండి. ఒకసారి ఇలాంటి tips ని మనం follow అయ్యామనుకోండి చాలా సింపుల్గా ఉంటుంది అనేసి నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడు చూడండి ఈ రెండే ఉన్నాయి, కడిగేసాను, ఇంకా సింక్ అంతా చాలా నీట్గా కనిపిస్తుంది కదా. ఇంకా నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనం బజార్కి వెళ్ళేటప్పుడు కాయగూరలైనా లేకపోతే ఏవైనా గ్రాసరీస్ అయినా ఏమైనా తెచ్చుకుంటాం కదండి, ఇంట్లో కావాల్సిన సామాన్లు అవన్నీ తెచ్చుకునేటప్పుడు వాటిని తర్వాత సర్దుదాంలే, పర్వాలేదులే, తర్వాత చూసుకుందాంలే అని మనం చాలా తక్కువ టైంలో చేసుకునే పనిని మనం పెండింగ్లో పెట్టుకొని అయితే ఉంచుకుంటామండి. ఇంకా అలా ఉంచుకోవడం వల్ల ఏమవుతుందంటే అది ఒక టేబుల్ అంతా ఆక్యుపై చేసుకుంటుంది, ఇంకా టేబుల్ అంతా వేస్ట్గా అనిపిస్తుంది. కానీ ఎప్పటికప్పుడు మనం ఇలాగా ఎప్పటికప్పుడు తెచ్చుకున్న వస్తువుల్ని ఎక్కడికక్కడ క్లియర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కడక్కడ సర్దుకున్నాం అనుకోండి, ఇంకా ఆ టేబుల్ కూడా క్లియర్ అయిపోద్ది. ఇంకా ఏదైనా వస్తువు పెట్టుకోవాలన్నా సరే అదైతే నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు టేబుల్ని కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా సర్దుకున్న వాటిని కూడా ఎప్పటికప్పుడు మీ దగ్గర కవర్లు ఉంటే కవర్లోని, లేకపోతే వెజిటబుల్స్ స్టోర్ చేసుకున్న బ్యాగ్స్ ఇప్పుడు చాలామంది కొనుక్కుంటున్నారు కదండి, ఇంకా అలాగా వాటిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎప్పటికప్పుడైతే మాత్రం మనం తెచ్చుకున్న కాయగూరలైనా ఫ్రూట్స్ అయినా ఏవైనా ముందు మనం వాటి ప్లేసుల్లో వాటిని పెట్టుకున్నాం అనుకోండి, ఇల్లు ఎప్పుడు ఇలా కూడా చేసుకుంటే నీట్గా ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా టీకి యూజ్ చేసే కప్స్ అండి, మనం నార్మల్గా అయితే ఇంట్లో గ్లాసుల్లోని వాటిలోని వేసుకుంటాం, ఎవరైనా వస్తే ఇలా కప్స్ అవి తీస్తాం కదా. ఇంకా వాటిని మనం యూజ్ చేసిన తర్వాత ఇంకా వంటగదిలోనే కాకుండా సపరేట్గా మనం వీటికి కబోర్డ్స్ అయితే పెట్టుకుంటాం కదండి. ఇంకా అవి డ్రై అయిపోయిన తర్వాత వాటి ప్లేసుల్లో వాటిని పెట్టేసుకున్నాం అనుకోండి, ఎక్కడ వస్తువుని అక్కడ ఎప్పటికప్పుడు మనం పెట్టుకుంటే ఇంకా తర్వాత మనకి హడావిడి అది లేకుండా అయ్యి బాబోయ్ చాలా పని ఉంది సర్దుకోవాలి ఇలా అనిపించకుండా మనమైతే ఇల్లు నీట్గా ఉంచుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ అసలైంది ఏంటంటే ప్రతి ఒక్కరి ఇళ్ళల్లోని బట్టలండి. బట్టల్ని మనం వాష్ చేయడం అవన్నీ అయిపోతాయి. అయిపోయిన తర్వాత వాటిని మడతలు పెట్టాలంటే మాత్రం చాలా బద్ధకంగా ఉంటుందండి. ఇంకా అందరి ఇళ్ళల్లో జరిగేదే. ఇంకా నేను కూడా ఎప్పటికప్పుడు నేను ఏదైనా చేస్తాను కానీ కొంచెం బట్టలు అవి మడతలు పెట్టాలి అంటే నాకు కూడా బద్ధకమే. అందుకని నేనైతే మీతో చెప్తున్నాను. ఇంకా వీటిని కూడా మనం బద్దకించకుండా, మనకు ఒకవేళ నిజంగా పెట్టే ఇంట్రెస్ట్ అది మనకు లేదండి, మడతలు పెట్టుకునే ఇంట్రెస్ట్, కానీ మనం ఏం చేయాలంటే ఇలా బట్టలు మడతలు పెట్టుకునేటప్పుడు మనకి నచ్చిన సాంగ్స్ అయినా లేకపోతే యూట్యూబ్లో మనకు నచ్చిన వీడియోస్ అయినా పెట్టుకొని ఏవో ఒకటండి, లేదంటే ఒక టీవీలోని ఏదో ఒకటి ఒక మంచి మూవీ అయినా లేకపోతే ఒక కామెడీ సీన్స్ అయినా ఇలాంటివి పెట్టుకొని టీవీ చూస్తూ మనం ఇలా బట్టలు అవి మడతలు పెట్టుకున్నాం అనుకోండి, ఒక పెద్ద పని అయితే అయిపోద్ది. ఇంకా బట్టలు మడతలు పెట్టడం అయితే అయిపోయిందండి. పెట్టిన తర్వాత కబోర్డ్లో పెట్టకుండా మాత్రం వాటిని అయితే మాత్రం పక్కన పెట్టకండి. ఎందుకంటే వాటి ప్లేసుల్లోని వాటిని మనం పెట్టలేదనుకోండి, ఇంకా మనకి ఇంకా బద్ధకం వచ్చేస్తుంది అనమాట. ఇంత కష్టపడి మడతలు పెట్టుకొని పక్కన పెట్టుకుంటాము, ఇంకా పని చేసుకోకుండా వదిలేస్తాము. ఇలా చేయడం వల్ల ఇంకా మనకేమవుతుందంటే ఇంకా మడతలు పెట్టిందంతా వేస్ట్ అయిపోద్దండి. అందుకని అది ఒక 2 మినిట్స్ పనండి. మనం ఎలాగా బట్టలను మడత పెట్టేసాం, వాటిని జస్ట్ వాటి ప్లేసుల్లో పెట్టుకోవడానికి ఒక 2 మినిట్స్ పట్టేదాన్ని మనం బద్దకించకుండా వాటి ప్లేసుల్లో వాటిని మనం పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు కూడా ఇల్లు నీట్గానే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇంకోటండి, అసలైంది అందరూ చేసే పొరపాటు, యూజ్ చేసిన టవల్ని డైనింగ్ టేబుల్ మీద వాటి మీద వేయడం. ఇంకా వీటిని కూడా ఎప్పటికప్పుడు అయితే తడిగా ఉన్నాయనుకోండి, బయటను మనం ఆరబెట్టుకునే వైర్ల మీద వాటి మీద వేసుకోవాలి. లేదు అనుకోండి ఇంకా అవి ఆరిపోయాయి అనుకోండి, తీసి ఫోల్డ్ చేసుకొని ఇంకా వీటిని కూడా మనం పెట్టుకునే ప్లేసెస్లోనైతే ఎప్పటికప్పుడు అయితే సర్దిసుకున్నాం అనుకోండి, ఇంక ఇప్పుడు కూడా ఇల్లు అయితే నీట్గానే ఉంటుందండి. ఇవి జస్ట్ 1 మినిట్ 2 మినిట్స్ పనుల్ని మనం లేట్ చేస్తామా అని ఆలోచిస్తే మనకే అర్థమవుతుంది. ఇంకా నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటేనండి, నేను చెప్తున్నాను. ఇప్పుడు మనం ఏవైనా యూజ్ చేస్తాం కదా, చేసుకునే వాటికి దేనికి దానికి సపరేట్గా ఒక ప్లేస్ అనేది మనం కేటాయించుకోవాలండి. ఇలాగా వేటికి అవి అయితే సర్దుకోవాలి. అంటే మనం ఒక వస్తువుని వెతుక్కోకుండానండి, ఇప్పుడు ఒక వస్తువుని ఒక దగ్గర పెట్టాము అంటే అది వెతుక్కోకుండా ఉండాలి అంటే ఎప్పటికప్పుడైతే నీట్గా సర్దుకొని వాటి ప్లేసుల్లోనైతే పెట్టుకోవాలండి. అంటే నేను చెప్పేది ఏంటంటే ప్రతి వస్తువుకి ఒక ప్లేస్ అనేది ఉండాలండి. ఇప్పుడు జస్ట్ నెయిల్ కట్టరే ఉందండి, మనకది అవసరం తీరిపోయిన తర్వాత దానికి ఒక ప్లేస్ని అయితే ఇచ్చి ఒక దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, తర్వాత మనం వాటిని వెతుక్కోకుండా ఉంటుందన్నమాట. మనం పెట్టే ప్లేసులు కూడా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ తెలిసేటట్టు పెడితే వాళ్ళకి కూడా కావాలి అన్నప్పుడు అదే ప్లేస్కి అయితే వచ్చి అయితే తీసుకుంటారండి. నేనైతే ప్రతిదానికి ఒక ప్లేస్ అయితే కేటాయించి పెడతానండి. ఇదిగోండి, ఎప్పుడైనా డస్ట్ క్లీన్ చేయడానికి వ్యాక్యూమ్ క్లీనర్ని వాటిని ఇక్కడ పెట్టుకుంటాను. నెక్స్ట్ ఇదిగో చూడండి, కాలు కింద వేసుకున్న మ్యాటిల్కి వాటికి నేనైతే ప్లేస్ అయితే ఇలా సపరేట్గా నేనైతే పెట్టుకొని ప్రతిదీ నేనైతే కనబడేటట్టే పెట్టుకుంటానండి. ఏదో క్లమ్జీ క్లమ్జీగా పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ మనం వెతుక్కోవడం కష్టమవుతుంది. తర్వాత కూడా మనకి చాలా ఈజీగా ఉంటుందండి మనం ఎప్పటికప్పుడు ఎక్కడిదక్కడ సర్దుకుంటే. అంటే ఇంకా మన ఇంట్లో ఉండే వేస్ట్గా ఉండే వస్తువుల్ని మనం ఎప్పటికప్పుడు తీసి పడేసామనుకోండి, మనము కొత్తగా ఇంటికి తెచ్చుకునే వస్తువులకి ప్లేస్ అయితే ఉంటుందని నేను అనుకుంటున్నాను. నా ఒపీనియన్ అయితేనే నేను షేర్ చేస్తున్నానండి, ఎవరిని పాయింట్అవుట్ చేసి అయితే కాదనమాట. మళ్ళీ వీడియో చూసి ఏంటి మీరే అన్నీ చేసుకుంటున్నారా, అందరినీ పాయింట్అవుట్ చేస్తున్నారని అస్సలు ఫీల్ అయితే అవ్వకండి. ఎందుకంటే మెయింటెనెన్స్ అనేది ఈజీగా ఉంటుందండి ఇలాంటివి చిన్న చిన్న థింగ్స్ మనం చేసుకుంటే. అంటే నేను ఏవైనా వస్తువులు పెట్టుకోవడానికి ఒక బాస్కెట్ లాంటిది ఏదైనా పెట్టుకొని, అంటే ఒక డస్ట్ అది వెయ్యాలి అని అంటే పిల్లలకి కంపల్సరిగా అది మీరు డస్ట్బిన్లోనే వెయ్యాలి, ఎక్కడ పడితే అక్కడ వేయకండి ఇంట్లోని అని చెప్పడం ఇలాంటివన్నీనండి. ఆ అలవాట్లు మనం నేర్పించామనుకోండి మనకి చాలా ఈజీగా ఉంటుంది. అంటే రోజు చేసుకునే రొటీన్ పనులేనండి. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మార్నింగ్ లెగుస్తున్నామండి, లేవంగానే మనం మంచం అయితే సర్దుకోవాలి, అదొకటి మనం రొటీన్గా చేసే పని అనుకోండి. మనం లేవంగానే ఆటోమేటిక్గా మనకి ఎంత లేట్ అయినా ముందు మనం మంచం సర్దుకుంటామండి.
ఇంకా అదే కాకుండా ఇప్పుడు నైట్ పడుకునేటప్పుడు మనకి కిచెన్ క్లీన్ చేసుకోవడం మనకు బాగా అలవాటండి. కంపల్సరిగా కిచెన్ అంతా క్లీన్ చేసుకొని మొత్తం ఆ కిచెన్ ప్లాట్ఫామ్ అంతా నీట్గా పెట్టుకున్న తర్వాతే, స్టవ్ క్లీన్ చేసుకున్న తర్వాతే మనకు నిద్ర అయితే వస్తుందండి. అంటే మనం రొటీన్గా చేసే పనుల్ని మనం కంపల్సరిగా మర్చిపోకుండా చేస్తాం కదండి, అలా అనమాట. మార్నింగ్ లెగిసేటప్పటికి మనకు పని చాలా ఈజీ అవుతుంది అనమాట. ఇంకా అలాగే డస్ట్ ఎక్కడైనా కనిపించింది అనుకోండి, ఎప్పటికప్పుడు డస్ట్ని అయితే ఎప్పటికప్పుడు మనం క్లీన్గా నీట్గా తుడుచుకొని ఉంచుకోవాలి. ఇవి చాలా చాలా చిన్న పనులేనండి. కాకపోతే మనం ఏంటంటే మనం బద్దకించి చేసుకోకపోవడం వల్ల మనకి ఇవేవో పెద్ద పెద్ద పనుల్లాగా అయితే అనిపిస్తాయండి. ఇంకా మనకి ఎప్పుడైనా సరే బద్ధకంగా ఉంది, నీరసంగా ఉంది అంటే చేయడం మానేస్తామండి. కానీ ఒక వీక్ ఒకసారో, 3 డేస్కి ఒకసారో, 1 మంత్కి ఒకసారో అలా పెట్టుకున్నాం అనుకోండి, మన ఇల్లు ఎప్పటికప్పుడు నీట్గానే ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంకా నేను నెక్స్ట్ ఏంటంటే నేను చేసేదైతే అందరికీ తెలుసండి. నాకు ఎందుకంటే ఇంకా ఖాళీగా ఉంది అంటే నేను నైట్ టైం అయినా సరే బద్దకించకుండా కంపల్సరిగా చేసుకోవాల్సిన పనులు అయితే నేను చేసేసుకుంటానండి. ఎందుకంటే ఇంకా నైట్ అయ్యేటప్పటికి కొంచెం ఇలాగా ఉండేటప్పుడు కొంచెం క్లైమేట్ కూడా కొంచెం చల్లగా ఉన్నట్టయితే ఉంటుంది కదండి. ఇలాంటప్పుడు ఎంత పని చేసుకున్నా సరే మనకు పని అయితే చేసుకున్నట్టు ఉండదండి. మార్నింగ్ ఎందుకో కానీ ఊరికూరికే పని అది చేస్తూ ఉంటే కొంచెం స్వెట్టింగ్ అది వచ్చేసి అలా ఉంటుంది కదా. నేను ఎక్కువ అయితే మాత్రం పని అంతా అయిపోయింది, ఇంకా నేను ఖాళీగా ఉన్నాను అని అంటే మాత్రం పెండింగ్లో పెట్టుకోకుండా నైట్ టైం చేసుకునే పనులే నేను ఎక్కువ చేసుకుంటానండి. ఇంకా దానివల్ల కూడా నాకు ఎందుకో కానీ ఇంట్లో పని అది లేనట్టయితే అనిపిస్తుందండి. ఒకవేళ నాకు నిజంగా నిద్ర అది పట్టకపోయినా సరే ఇంట్లో ఏవైనా మిగిలిపోయినవి అవి ఉన్నా చేసినా నేనైతే ఇంకా సర్దుకుంటూ ఉంటానండి. ఎందుకంటే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు కాబట్టి మీరైతే అదైతే ఈ పాటికి మీరు అబ్జర్వ్ చేసే ఉంటారని నేనైతే అనుకుంటున్నానండి. ఇలా ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, మనం ఏదైనా ఇల్లులు క్లీన్ చేసుకోవాలి, డీప్ క్లీనింగ్ ఉంది అనుకుంటే మనకు కనబడేవి ఏంటండి, ఫ్యాన్లు, తలుపులు, ఇంకా విండోస్కి ఉండే మెస్సులు ఇవే కదండి. ఇంక ఇవే ఉంటాయన్నమాట మనకు ఆ రోజు. ఇంకా చేసుకున్నాము అంటే ఈ బయట పనులు అవి ఏమీ ఉండవు. లోపలున్నవి మొత్తం అన్ని డస్కుల్లోవి అన్నీ ఎప్పటికప్పుడు మనం నీట్గా ఉంచుకున్నాం అనుకోండి, వేస్ట్గా ఉండే చెత్త అది ఎప్పటికప్పుడు తీసుకున్నాం అనుకోండి, కొంచెం ఇలా బయట పనులు అయితే ఈజీ అవుతాయి అన్నమాట. ఈరోజు అయితే నేను ఇంకా మీతోని మాట్లాడుతూ మొత్తం నా దగ్గరున్న సాఫ్ట్ టాయ్స్ అన్నీ నేను క్లీన్ చేసుకున్నానండి. ఎవ్రీ 6 మంత్స్కి అయితే నేను తప్పకుండా క్లీన్ చేసుకుంటానండి నేను. ఇంకా దీని ప్రాసెస్ అయితే చెప్తానని అన్నాను కదా, అది ఇంకా నేను నెక్స్ట్ వీడియోలోనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అంటే నేను దేనితో క్లీన్ చేస్తున్నాను ఏటి మొత్తం అంతా చెప్తాను. ఇంకా బాగా చిన్నపిల్లలు ఉన్న ఇళ్ళల్లోని కొంచెం బాగా కొంచెం పెంకుతనం అది చేసే పిల్లలు వాళ్ళు ఉంటారు కదండి, ఇంకా వాళ్ళ ఇళ్ళల్లోనైతే ఇలాంటివన్నీ అవుతాయని నేనైతే అన్నండి.
అంటే వాళ్ళు కొంచెం పెద్దోళ్ళు అయిపోయిన తర్వాత అయితే మనం ఇవన్నీ చేసుకోగలం. అవన్నీ చేయలేకపోతున్నాం, చెందలేకపోతున్నాం అని స్ట్రెస్ అయితే అస్సలు ఫీల్ అవ్వకండి. ఆ టైం వచ్చేటప్పుడు ఇవన్నీ మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలవాటు చేసుకుంటే మనం కంపల్సరిగా చేసుకోగలమండి. ఇంకింతేనండి ఈ వీడియో. మీకైతే ఇలా చెప్పాలనుకున్నాను. మీకు ఏమైనా యూస్ఫుల్గా ఉంటే కనుక తప్పకుండా ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో కలుస్తాను. బాయ్.